అదే చెప్తానండి, ఈ రాష్ట్రాన్ని చేసేవాళ్ళు ముఖ్యమంత్రి ఎవరైనా వాళ్ళు మంచిగా పాలించుకోనివ్వండి, కానీ సెంట్రల్లో మోడీ గారు.
ఈయన కూడా కరోనాలో బాగా చేసిండు అని చెప్పి చెప్తున్నారు.
చాలా చేశారు, చాలా తిరిగారు. ఏ మంత్రులు బయటికి రాకపోయినా ఈయన హాస్పిటల్ గురించి చాలా చేశారు.
చాలా సంతోషం తమ్ముడు.
ఒకరు చెప్పడం కాదండి, గుండెల మీద చేసుకుని ఆలోచన ఎవడైనా సరే కరోనా టైంలో మోడీ లేకపోతే కేసీఆర్ ఏమున్నాడు చెప్పండి.
ప్రశ్నించుకుంటే తెలుస్తుంది.
అది మాట్లాడుకుంటే వేరే. ఆయన లేకపోతే ఈరోజు మన ఏపీ కానీ రాష్ట్రం కానీ అసలు నిలబడేది కాదు వాస్తవంగా.
హాస్పిటల్ పై
అది ప్రతి మనిషి అనేవాడు ఉన్నప్పుడు ఆ కరోనా టైంలో వచ్చిన ఫండ్స్ కానీ ఆయన ఆదుకోకపోతే, ప్లస్ ఈయన రాజేంద్ర గారు కూడా మన టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన పడ్డ కష్టం ఈరోజు ఎవడో పడ్డా, కానీ ఆ నమ్మకమే పాపం ఆయన్ని ఇంత స్టేజ్కి నిలబెట్టింది.
చాలా సంతోషం.
మీరంతా గుర్తుంచుకున్నారు.
ఆయన ఉద్యమ నాయకుడు కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ వచ్చిండు.
ఒకప్పుడు ఆయన
భయం ఎరిగిన నేత ఆయన.
ఆయన కింద నుంచి ఆ స్థాయి కింద నుంచి స్థాయి కష్టము నష్టాలు తెలుసు.
వచ్చాడు. ఏ మినిస్టర్ చేస్తున్నారండి అట్లా?
తెలుసు కదా.
ఆయన అట్లా ఉన్నాడు కంటే ప్రజలు అంటే వాళ్ళ బాధలు ఏందో తెలిసి అంత ఉన్నా కానీ కరోనా టైంలో మనమే పక్క వాళ్ళకి వచ్చిందంటే పోము.
ఎవరు వెళ్ళలేదు కానీ ఆయన
అట్లా హాస్పిటల్ చుట్టూ తిరిగారు.
మీది అలా ఎందుకు అనిపించిందమ్మా? ఎక్కడ
మేము ప్రతి న్యూస్ లో ఈయన్ని బాగా మెచ్చుకునేవాళ్ళం సార్.
కానీ వాస్తవంగా వ్యక్తిత్వం
ఎంత ఎలా వచ్చినా పాపం ప్రతి హాస్పిటల్ ఎక్కడ ఏంటని బాగా చూసేవాళ్ళం ఈయన్ని.
చాలా కష్టపడ్డారు. ఆ విషయం మాత్రం
అదే కేసీఆర్ గారు ప్రగతి
ఆయన ఎక్కడ వచ్చారండి బయటికి?
అవన్నీ
బయటికి రాలేదు.
ఫామ్ హౌస్ బయటకు.